ఓడిపోతుంది కదా, దానికి కారణాలు ఏంటి?
సౌత్ ఆఫ్రికా వాళ్ళు కూడా ఫుల్ స్ట్రెంత్తో లేరు. మీరు అబ్జర్వ్ చేస్తే వాళ్ళ దగ్గర డికాక్ లేడు, రబాడా లేడు, నోకియా లాంటి ఇంపార్టెంట్ బౌలర్స్ లేరు. బౌలర్స్ కనుక చూస్తే అక్కడ మీకు మార్కో యాన్సన్ అండ్ కేశవ్ మహారాజ్ తప్ప రెగ్యులర్ బౌలర్స్ లేరు వాళ్ళు. సో వాళ్ళు బౌలింగ్ అటాక్ వీక్గా ఉంది, వాళ్ళు కూడా ఫుల్ స్ట్రెంత్తో లేరు. అందుకని వాళ్ళు అక్కడ వాళ్ళ స్వదేశంలో ఓడిపోవడానికి అదే ప్రధాన కారణంగా మనం భావించాలి.
సార్, ఇప్పుడు మనం ఐపీఎల్ విషయానికి వస్తే సో టాప్ ప్లేయర్ ఎవరు ఎక్కువ సేల్ అయ్యే అవకాశాలు ఉన్నాయి సార్? I mean డొమెస్టిక్లో మనం మాట్లాడినాం.
చెప్పడం చాలా కష్టం, ఎందుకంటే ఐపీఎల్ ఆక్షన్లో డైనమిక్స్ ఎలా మారితే తెలీదు. ఐపీఎల్ ఆక్షన్లో ఇంకొక ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ ఏంటంటే మీ పేరు ఎప్పుడు వస్తుంది, మీరు ఎప్పుడు మీ ఆక్షన్లో మీరు ఎప్పుడు వస్తారు. స్టార్టింగ్లో వచ్చిన వాళ్ళకి అడ్వాంటేజ్ ఉంటుంది కొన్నిసార్లు, ఎందుకంటే స్టార్టింగ్లో అన్ని టీమ్స్ దగ్గర డబ్బు బాగా ఉంటుంది, వాళ్ళు ప్లేయర్ మీద చాలా అగ్రెసివ్గా బిడ్డింగ్ చేస్తారు. తర్వాత వాళ్ళ దగ్గర మనీ తగ్గిపోయే కొద్దీ ఇదో వాళ్ళ బిడ్డింగ్ తగ్గిపోతుంది. కొన్నిసార్లు ఏమవుతుందంటే వాళ్ళ దగ్గర మనీ ఉంటుంది, ప్రాపర్ ప్లేయర్ దొరకడు. ఒక ప్లేయర్ కోసం, పర్టికులర్ ప్లేయర్ కోసం ఎంతైనా డబ్బులు పెట్టడానికి కూడా ట్రై చేస్తారు. సో కొన్నిసార్లు వెనక ఆక్షన్లో లేట్గా వస్తే అడ్వాంటేజ్ అవుతుంది, కొన్నిసార్లు ముందు వస్తే అడ్వాంటేజ్ అవుతుంది.
ఓకే.
కానీ ఇప్పుడు నాకు చూస్తున్న దాన్ని బట్టి ఏంటంటే చాలా టీమ్స్కి అట్లీస్ట్ ఫైవ్ టీమ్స్కి వికెట్ కీపర్ కావాలి, దాంట్లో మూడు నాలుగు టీమ్స్కి క్యాప్టెన్ కావాలి. సో ఆ రెండు అర్హతలున్న బెస్ట్ ప్లేయర్ ఎవరంటే రిషబ్ పంత్. అది అతని క్రికెటింగ్ రీజన్ పరంగానే కాకుండా బ్రాండింగ్ పరంగా కూడా పరంగా కూడా చాలా ఇంపార్టెంట్. అంటే ఒక ప్లేయర్ మీకు మీ టీంలో ఆడుతున్నాడంటే అతను మీకు బ్రాండ్ అంబాసిడర్ లాగా ఉంటాడు, అతని ఫ్యాన్ బేస్ వల్ల మీకు ఆ ఫ్రాంచైజీకి చాలా మైలేజ్ దొరుకుతుంది. ఆ రకంగా చూసుకుని Rishabh Pant is the most sought after candidate. మొత్తం మీద రిషబ్ పంత్ కోసం నాలుగైదు టీంలు చాలా గట్టిగా ప్రయత్నం చేస్తాయి. అతని కోసం ఒక ఒక అమౌంట్, అంటే వాళ్ళు ముందే మాక్ ఆక్షన్ కూడా కండక్ట్ చేసుకుంటారు. వాళ్ళు ఏంటంటే రిషబ్ పంత్ కోసం పాతి కోట్లు లేకపోతే ముప్పై కోట్లైనా మనం పెడదాము, మిగతా వాళ్ళ మీద రిమైనింగ్ అమౌంట్ అని ఒక డెసిషన్కి వస్తారు. సో ఆ పరిస్థితి కనిపిస్తుంది కాబట్టి మోస్ట్ లైక్లీ రిషబ్ పంత్కి నెంబర్ వన్ వచ్చే అవకాశం నాకు.
సార్, అకార్డింగ్ టు you ఏ టీంకి రిషబ్ పంత్ అవసరం సార్?
చాలా టీమ్స్కి అవసరం రిషబ్ పంత్. మెయిన్గా పంజాబ్ టీంలో ఎవరు లేరు, ఇద్దరు మాత్రమే అన్క్యాప్ ప్లేయర్ని రిటైన్ చేస్తున్నారు. వాళ్ళు క్యాప్టెన్ కావాలి. ఆ టీం కోచ్గా ఉన్న రికీ పాంటింగ్ గతంలో ఢిల్లీ క్యాపిటల్స్ కోచ్గా ఉండేవాడు, అప్పుడు రిషబ్ పంత్ క్యాప్టెన్ అక్కడ. సో రిషబ్ పంత్తో అతనికి చాలా అటాచ్మెంట్ ఉంది. సో అక్కడ అతను తీసుకునే ప్రయత్నం చేస్తాడు. ప్లస్ ఆర్సీబీకి కీపర్ కావాలి, క్యాప్టెన్ కూడా కావాలి. సో ఆర్సీబీ వాళ్ళు ట్రై చేస్తారు. చెన్నైలో కూడా కావాలి అతను, ఎందుకంటే ధోని తర్వాత ధోని లాంటి ఇమేజ్ ఉన్న ప్లేయర్ అతను, కీపర్, మంచి బిగ్ హీటర్. సో ధోని ఈరోజు కాకపోయినా రేపైనా అతను ప్లేయింగ్ నుంచి తప్పుకొని మెంటర్గా మారుతాడు. అప్పుడు ధోని నుంచి ఆ ఆ ధోని ఇమేజ్ని అంతా ట్రాన్స్ఫర్ అవ్వకూడదంటే రిషబ్ పంత్ లాంటి ప్లేయర్కి అవుతుంది. సో చెన్నై రిషబ్ పంత్ కోసం గట్టిగా ప్రయత్నం, వాళ్ళకి ఉన్న డిసడ్వాంటేజ్ వాళ్ళ దగ్గర పెద్ద అమౌంట్ లేదు మిగతా టీమ్స్. సో మిగతా వాళ్ళతో వాళ్ళు ఎంతవరకు పోటీ పడతారు. అలాగే కోల్కతా టీం అంతా బాగుంది కానీ వాళ్ళకి క్యాప్టెన్ లేడు. సో వాళ్ళు కూడా వాళ్ళ కీపర్ కూడా కావాలి వాళ్ళు. అలాగే లక్నో సూపర్ జెయింట్స్ వాళ్ళు కూడా కీపర్ కావాలి, క్యాప్టెన్ కావాలి. సో ఇలాగ ఐదారు టీమ్స్ అతని కోసం వెళ్ళే అవకాశం ఉంది. ఎక్సెప్ట్ అతను బయటకు వచ్చిన ఢిల్లీ తప్ప మిగతా అన్ని టీమ్స్ అతని కోసం ట్రై చేసే అవకాశం ఉంది. ఈవెన్ ముంబై ఇండియన్స్ కూడా కీపర్ కావాలి.
ముంబై ఇండియన్స్ గారు. ఓకే సార్, ఇప్పుడు కేఎల్ రాహుల్ విషయానికి వస్తే కేఎల్ రాహుల్ గారిని ఎంతమంది ట్రై చేస్తున్నారు సార్ తీసుకుని?
కేఎల్ రాహుల్ కోసం గట్టిగా ట్రై చేసే టీము ఖచ్చితంగా ఆర్సీబీ. ఎందుకంటే అతను కన్నడిగా, లోకల్ మ్యాన్. తర్వాత వాళ్ళకి కీపర్ కావాలి, ఒక క్యాప్టెన్ కూడా కావాలి. ఒక రిషబ్ పంత్ కనుక దొరకకపోతే they will go for. ఎందుకంటే రిషబ్ పంత్ ఇప్పుడున్న మనకు వస్తున్న వార్తలు ఏంటంటే మార్కీ వన్ సెట్ అని ఉంది. ఆ సెట్లో ఉన్న ఆరుగురు ప్లేయర్స్ ఫస్ట్ ఆక్షన్కి వస్తారు. అక్కడ రిషబ్ పంత్ కనుక వాళ్ళు దక్కకుండా, పంజాబ్ దగ్గర వీళ్ళకంటే ఎక్కువ అమౌంట్ ఉంది. వాళ్ళ దగ్గర నూట పది కోట్లు ఉంటే ఆర్సీబీ దగ్గర ఎనభై మూడు కోట్లు ఉన్నాయి. సో పంజాబ్ కనుక అతన్ని దక్కించుకుంది రిషబ్ పంత్ అనుకుంటే మార్కీ టూలో రాహుల్ వస్తాడు. అప్పుడు they will go for Rahul. So R C B అతని కోసం వెళ్ళే అవకాశం ఉంది, కేకేఆర్ అతని కోసం వెళ్ళొచ్చు, చెన్నై కూడా అతని కోసం వెళ్ళే ఛాన్స్ ఉంది. ఇంకా కొన్ని ఒక రెండు టీమ్స్ అతని కోసం ట్రై చేసే అవకాశం.
సార్ ఇప్పుడు అర్షదీప్ విషయానికి వస్తే అర్షదీప్ ఎవరికి ఆ వ్యక్తి ఏ టీంకి ఎక్కువ అవసరం ఉంది?
అర్షదీప్ అవసరమైంది పంజాబ్, ఎందుకంటే is a typical Punjabi guy, local man. తర్వాత పంజాబ్లోనే అతను అక్కడి నుంచే స్టార్ట్ చేస్తాడు అతని కెరియర్. అలాగే ఇండియన్ టీంలోకి వచ్చాడు, ఇప్పుడు స్టార్ అయ్యాడు. వరల్డ్ కప్లో బాగా పర్ఫామ్ చేశాడు. మొన్న జరిగిన సిరీస్లో కూడా అతను బాగా చాలా బాగా పర్ఫామ్ చేశాడు. So he is going to be one of the top bids. అతను కూడా మనం రిషబ్ పంత్ పేరు చెప్పుకున్నాం, ఆ తర్వాత maybe second or third highest bid అతనికే వచ్చే అవకాశం ఉంది. అతని కోసం మిగతా ప్లేయర్ మిగతా టీమ్స్ కూడా వెళ్తారు. పంజాబ్ ఎందుకు వెళ్ళే అవకాశం ఉందంటే వాళ్ళ దగ్గర రైట్ టు మ్యాచ్ కార్డు ఉంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అతను ఒక ట్వంటీ క్రోర్స్కి ఎవరైనా ఒక టీం తీసుకున్నారు అనుకోండి, వాళ్ళు పంజాబ్ వాళ్ళు రైట్ టు మ్యాచ్ కార్డు వాడతారు. ఎందుకంటే వాళ్ళ పాత ప్లేయర్ అతను కాబట్టి వాళ్ళు రైట్ టు మ్యాచ్ కార్డు వాడతారు. అయినా కూడా ఆ టీం లేదు మేము కొంచెం అమౌంట్ పెడతామని చెప్పి if they go for twenty three crores అయినా కూడా వాళ్ళ కార్డు యూజ్ చేసుకుని అతన్ని మళ్ళీ తీసుకునే అవకాశం ఉంది. సో నా దృష్టిలో నైంటీ పర్సెంట్, ఎందుకంటే వాళ్ళకి ఆ లోకల్ ప్లేయర్ కాబట్టి వాళ్ళ టీం బాగా పర్ఫామ్ చేసాడు, పంజాబ్ దగ్గర అమౌంట్ కూడా ఉంది కాబట్టి పంజాబ్ ఖచ్చితంగా హర్షదీప్ని దక్కించుకోవడానికి ట్రై చేస్తుంది. మిగతా టీమ్స్ కూడా ట్రై చేస్తారు, ఎందుకంటే లెఫ్ట్ ఆర్మ్ పేసర్ అనేవాళ్ళు ప్రతి టీంకి కావాలి. ఒక ఇండియన్ పేసర్ కోసం చాలా టీమ్స్ ట్రై చేసే అవకాశం ఉంది, ఇంక్లూడింగ్ ఆర్సీబీ.
ఓకే సార్, ఇప్పుడు భువనేశ్వర్ గురించి మాట్లాడినట్లే భువనేశ్వర్ ఏ టీంకి మళ్ళీ ఎస్ఆర్హెచ్కి వచ్చే అవకాశాలు ఉన్నాయి సార్, లేకపోతే లేకపోతే వేరే టీమ్స్ ఏమైనా ట్రై చేస్తున్నారంట?
ఎస్ఆర్హెచ్ ఏంటంటే ట్రై, ఎందుకంటే ఇక్కడ ఉప్పల్ స్టేడియం కండిషన్స్ మనకు బాగా తెలుసు, చాలా కాలంగా మంచి సర్వీసెస్ అందించాడు. కానీ చాలా టీమ్స్ అతని కోసం వెళ్తాయని నేను అనుకోను, ఎందుకంటే అతని age factor is already thirty five I think. Age factor ఒకటి, అంత పేస్ లేదు, లాస్ట్ సీజన్ అంత వికెట్లు కూడా తీయలేదు ఎక్కువ. అతను ఏంటంటే ఎఫెక్టివ్ ఏంటంటే న్యూ బాల్తో వికెట్స్ తీస్తాడని చెప్పి. సో భువనేశ్వర్ కుమార్కి అంత ఎక్కువ డిమాండ్ ఉంటుంది అనుకోను నేను. బహుశా సన్ రైజర్స్, చెన్నై లాంటి టీమ్స్ అతని కోసం ట్రై చేయొచ్చు.
ఓకే, మరి చాహల్ విషయానికి వస్తే చాహల్ మరి
చాహల్ కోసం ఆర్సీబీ మళ్ళీ ట్రై చేస్తారు. లాస్ట్ ఆక్షన్లో వాళ్ళు చేసిన పెద్ద మిస్టేక్ ఏంటంటే అతన్ని వదిలేసుకోవడం. చాహల్ ఏంటంటే చిన్నస్వామి స్టేడియంలో కూడా వికెట్స్ తీయగలడు. మామూలుగా అక్కడ స్పిన్నర్స్ పెద్దగా ఎఫెక్టివ్గా ఉండరు, కానీ అతను గతంలో ప్రూవ్ చేశాడు. చహల్ తీసిన వికెట్స్ ఐపీఎల్ హిస్టరీలో ఎవరు తీయలేదు. టూ హండ్రెడ్ వికెట్స్ తీసిన ఏకైక బౌలర్ ఐపీఎల్లో చహల్ ఒకడే. సో చహల్ కోసం రెండు మూడు టీమ్స్ గట్టిగా ట్రై చేస్తాయి. దాంట్లో ఆర్సీబీ ఏంటంటే మళ్ళీ అతన్ని తీసుకునే ప్రయత్నం చేస్తారు.
సార్ ఇప్పుడు మ్యాక్స్వెల్ విషయానికి వస్తే మ్యాక్స్వెల్ ఇప్పుడు ఏ టీం ఎక్కువ ట్రై చేస్తుంది సార్ తీసుకునికి?
మ్యాక్స్వెల్ కోసం ఆర్సీబీ ట్రై చేస్తారు, చాలా టీమ్స్ ట్రై చేస్తాయి. ఈవెన్ చెన్నై కూడా ట్రై చేస్తారు. చెన్నైలో మొయిన్ అలీ వెళ్ళిపోయాడు, Moeen Ali same skill set ఉండే ప్లేయర్. మ్యాక్స్వెల్ చాలామంది ఏమనుకుంటారంటే బ్యాటింగ్లో ఫెయిల్ అవుతున్నాడు అని చెప్పి, కానీ మ్యాక్స్వెల్ is an allrounder. అతను ఖచ్చితంగా మీకు రెండు మూడు ఓవర్లు ఆఫ్ స్పిన్ వేస్తాడు, చాలా ఎక్స్పీరియన్స్ ఉన్న బౌలర్. అది అతన్ని తన రోజున రీసెంట్గా ఆస్ట్రేలియా కూడా ఒక మ్యాచ్లో గెలిపించాడు, ఏడు ఓవర్ల మ్యాచ్లో ఫార్టీ త్రీ క్విక్గా చేసి గెలిపించాడు. And is a gun fielder. So Maxwell కోసం చాలా టీమ్స్ ట్రై చేస్తే అనుకున్నంత పెద్ద అమౌంట్ రాకపోవచ్చు, కానీ is a still a very very useful cricket.
Sir ఇప్పుడు మనం టీమ్ ఫ్రాంచైజ్ గురించి మాట్లాడదాం. చెన్నై గురించి వస్తే చెన్నైకి I mean A players ఎక్కువ కావాలి సార్? I mean allrounders కావాలా లేకపోతే ఓన్లీ బౌలర్స్ కావాలంటారా?
చెన్నైకి I think వాళ్ళకి స్పిన్నర్స్ కావాలి. చెన్నైలో స్పిన్నర్స్ చాలా కీ రోల్ ప్లే చేస్తారు. వాళ్ళకి జడేజాని అయితే వాళ్ళు రిటైన్ చేస్తున్నారు వాళ్ళు, బట్ మిగతా స్పిన్నర్స్ వాళ్ళకి కావాలి. ఫాస్ట్ బౌలర్ తుషార్ దేశ్ పాండే లాంటి ఫాస్ట్ బౌలర్ లాస్ట్ టూ సీజన్స్గా బాగా పర్ఫామ్ చేశాడు. సో వాళ్ళు వాళ్ళు ముఖ్యంగా వాళ్ళు ఏంటంటే ఆల్రౌండర్స్ మీద ఎక్కువ ఫోకస్ పెడతారు, బ్యాటింగ్లో బాగా డెప్త్ ఉండేలా చూసుకుంటారు. So they will go for allrounders also. కానీ వాళ్ళ అమౌంట్ I think ఒక ఫిఫ్టీ ఫైవ్ క్రోర్స్ ఎంతో ఉన్నది. సో ఆ లిమిటెడ్ అమౌంట్తో వాళ్ళు అంత పెద్ద నేమ్స్కి వెళ్లకుండా చాలా స్మార్ట్గా బయింగ్ చేస్తారని అనుకుంటున్నాను.
సో.